నమస్కారములు. ఈ నెల నాలుగో తేదీన రామచంద్రపురం పట్టణం నందు చిన్నారి రంజిత హత్య కేసు ఏదైతే ఉందో అది చాలా అన్యాయంగా భావిస్తూ మరి దళిత సంఘాలన్నీ కూడా ఆ హత్య జరిగినటువంటి రోజున ఉదయం నుంచి సాయంకాలం వరకు అక్కడ ఉండడం, మరి ఆ హత్య కేసుని పోలీసులు త్వరగా ఛేదించాలి, మరి న్యాయం జరిగే వరకు మేము పోరాటం చేస్తామని మరి దళిత సంఘాలన్నీ కూడా అక్కడ బైఠాయించడం కూడా జరిగింది. అనుకున్నటువంటి రీతినే తక్షణమే మరి పోలీసు యంత్రాంగం అంతా కూడా స్పందించి మరి చిన్నారి రంజితను హత్య చేసినటువంటి హంతకులు ఎవరైతే ఉన్నారో ఈ పెయ్యల శ్రీనివాస్ అనేటువంటి వ్యక్తిని మరి అనుకున్న సమయంకి ముందుగానే రెండు రోజులు ముందుగానే మరి అతన్ని అరెస్ట్ చేయడం, జైలుకి పంపించడం అనేటువంటిది కూడా జరిగింది. అలాగే మరి స్థానిక మంత్రివర్యులు వాసంశెట్టి సుభాష్ గారు కూడా తక్షణమే స్పందించి ఆ సమయం ఆ యొక్క చిన్నారి మరణించినటువంటి రోజున ఆయన వేరే చోట ఉన్నప్పటికీ ఆయన తండ్రి గారిని పంపించడం, అలాగే మధ్యాహ్నం నుంచి ఆయన రావడం, అటు పోలీసు యంత్రాంగాన్ని కూడా అప్రమత్తం చేయించడంలో కూడా ఆయన చురుకైనటువంటి పాత్రను పోషించారని మరి మేము నిజంగా ఆయన కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. అంతేకాకుండా మరి మన రాష్ట్ర హోం మంత్రి గారు అనిత గారు కూడా మరి మంత్రి గారికి అటు పోలీస్ డిపార్ట్మెంట్ గారికి కూడా అనుక్షణం గంట గంటకు ఫోన్ చేస్తూ ఇక్కడ విషయాన్ని త్వరితగతిన ఏదైతే కేసు ఉందో ఛేదించడంలో మరి అనిత గారి యొక్క పాత్ర కూడా ఉందని మేము తెలియజేస్తూ ఆవిడ కూడా మరి రామచంద్రపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి షెడ్యూల్ కులాల తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ మరి అది ఇంకొక తల్లిదండ్రుల యొక్క అభిప్రాయం కూడా ఒకటి ఉంది, నిందితుడు సీనేనా లేకపోతే ఇంకెవరన్నా ఉన్నారనేటువంటిది కూడా ఉంది. పోలీసు వారు ఆ దిశగా కూడా మరి దర్యాప్తు చేసి ఎవరైనా ఉంటే కనుక ఆ నేరస్తులను కూడా ఫాస్ట్ ట్రాక్ కోర్టు ద్వారా మరి వాళ్ళని శిక్షించి వాళ్ళకి జైలు శిక్ష పడే విధంగా మరి రాష్ట్రంలో ఎవరికి కూడా ఇటువంటి సంఘటనలు తలెత్తకుండా వారికి ఉరిశిక్ష విధించే విధంగా మరి చేయాలని అటు పోలీసు వారికి, అలాగే ఇటు ప్రభుత్వానికి, అలాగే స్థానిక మంత్రివర్యులు వాసంశెట్టి సుభాష్ గారికి, అలాగే హోం మంత్రి గారు అనిత గారికి కూడా మేము తెలియజేస్తూ మరి అవకాశం ఇచ్చినటువంటి మీడియా మిత్రులకు ధన్యవాదాలండి.
ఉరిశిక్ష పడేలా చేయాలి. ఉరిశిక్ష, జైలు శిక్ష కాదండి, ఉరిశిక్ష.